భూభ్రమణం. మన భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడాన్ని భూభ్రమణం అంటాం. ఇలా తిరగడం వల్లే మనకి పగలు, రాత్రి అండ్ అలాగే సీజన్స్, వర్షాలు ఇంకా చాలా అయితే ఏర్పడుతున్నాయి. ఒకవేళ మన భూమి కనుక తిరగడం ఆగిపోతే ఏం జరుగుతుంది? అండ్ అలాగే మన భూమి ఎప్పటి నుంచి తిరుగుతుంది, ఎప్పుడైతే ఆగిపోతుంది? సో ఇలాంటివి అయితే చాలా క్వశ్చన్స్ అయితే మీ మైండ్లో రన్ అవుతూనే ఉంటాయి. సో అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే కవర్ చేయడానికి అయితే ట్రై చేద్దాం. సో వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడడానికి ట్రై చేయండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మన భూమి ఎలా తిరుగుతుందో తెలుసుకుందాం. మన భూమి సూర్యుడి యొక్క గ్రావిటేషనల్ ఫోర్స్ లాగడం వల్ల సూర్యుడి చుట్టూ అయితే తిరుగుతుంది. అండ్ అలాగే మన భూమి తన చుట్టూ తాను తిరుగుతూ సూర్యుడి చుట్టూ తిరగడం వల్లనే మనకి పగలు రాత్రి ఏర్పడుతుంది. అది ఎలా అంటే మన భూమి తన చుట్టూ తాను తిరుగుతున్నప్పుడు ఒక సైడ్ మాత్రమే సూర్యుడి యొక్క light అయితే పడుతుంది, ఆపోజిట్ సైడ్ అంతా కూడా చీకటిగా అయితే ఉంటుంది. అండ్ అదే భూమి తర్వాత మళ్ళీ ఆపోజిట్లో తిరిగినప్పుడు పగలగా ఉన్న దగ్గర అయితే చీకటి అయితే వస్తుంది, చీకటిగా ఉన్న దగ్గర పగలు వస్తుంది. సో ఇలానే మనకి రాత్రి పగలు అనేవి ఏర్పడతాయి. మీరు చాలా మందికి ఈ డౌట్ అయితే వచ్చి ఉంటుంది, మనం మన చుట్టూ కనుక ఫాస్ట్గా తిరిగినట్లయితే మనకైతే కళ్ళు తిరుగుతాయి. అలాంటిది మనం భూమి ఇంత ఫాస్ట్గా తిరుగుతుంది కదా, సో దాంట్లో ఉన్న మనకి ఎందుకు ఏమీ అనిపించట్లేదు? సో నిజానికి చెప్పాలంటే మనం మన చుట్టూ తిరిగినప్పుడు ఓన్లీ మనం మాత్రమే తిరుగుతాం. మన చుట్టూ ఉండే వస్తువులు, ట్రీస్, యానిమల్స్ అన్నీ కూడా సేమ్ టు సేమ్ ఉంటాయి, కానీ మనం మాత్రమే తిరుగుతాం. సో దానివల్ల అయితే మనకి కళ్ళు తిరుగుతాయి. కానీ మన భూమి అలా కాదు. మన భూమి తిరుగుతూ దాంట్లో ఉన్న సముద్రాలు, చెట్లు, అడవులు, మనుషులు అందరూ కూడా తిరుగుతున్నారు. సో అలాంటప్పుడు ఆ భూమి అనేది ఎంత స్పీడ్తో తిరుగుతున్నా కూడా ఆ లోపల అన్నీ కూడా అంత స్పీడ్తో తిరుగుతాయి. సో దానివల్ల మనకైతే దాంట్లో ఉన్న స్పీడ్ గురించి అంత ఏమైతే అనిపించదు. అండ్ ఇప్పుడు మనకి ఒక వన్ డేకి 24 అవర్స్ అయితే ఉంది కదా, అంటే 24 అవర్స్లో మన భూమి తన చుట్టూ తను తిరుగుతుంది. సో ఇంతకు ముందు అయితే మన భూమి తన చుట్టూ తను తిరగడానికి 24 అవర్స్ అయితే కాదు, ఓన్లీ 18 అవర్స్. కానీ ఫ్యూచర్లో అయితే అది తగ్గిపోతుంది, అంటే 25 అవర్స్, 30 అవర్స్ అలా పెరుగుతూ వెళ్తుంది. ఇలా ఎందుకంటే మనకైతే ఒక moon గడు ఉన్నాడు కదా, ఆ moon గడు. సో ఆ moon గడు అయితే చేస్తున్నాడు. సో వాడుకున్న గ్రావిటీ పవర్ వల్ల అయితే మన భూమి అయితే స్లో అయిపోతుంది. సో దానివల్ల అయితే మనకి ఒక రోజుకు ఉండే టైం అనేది ఎక్కువైపోతుంది. సో దీనివల్ల అయితే మనకి ఒక రోజుకు ఉండే టైం కూడా ఫ్యూచర్లో ఎక్కువ అవబోతుంది. సో ఇప్పుడు ఇంత ఫాస్ట్గా తిరుగుతున్న భూమి సడన్గా ఆగిపోతే ఏమవుతుందో తెలుసుకుందాం. ఫర్ ఎగ్జాంపుల్ 100 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్న బస్సు అయితే ఒక్కసారిగా బ్రేక్ వేశారనుకోండి, సో దాంట్లో ఉన్న వ్యక్తులు అండ్ అలాగే పీపుల్ అందరూ కూడా ముందుకైతే పడతారు. అలాంటిది మన భూమి ఒక గంటకి 1600 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్తో అయితే తిరుగుతుంది. సో అలాంటప్పుడు 100 కిలోమీటర్ స్పీడ్తో వేస్తేనే ముందుకు పడ్డారు. 1600 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్న మన భూమి కనుక సడన్గా ఆగిపోతే india లో ఉన్న మనం వెళ్ళి ఎక్కడో లండన్లో అయితే పడతాం. అండ్ అదే 100 కిలోమీటర్ స్పీడ్తో వెళ్తున్న బస్సు కనుక బ్రేక్ వేసినట్లయితే ఆ బస్సు అయితే ఆగిపోతుంది, అందులో ఉన్న పీపుల్ అందరూ కూడా ముందుకైతే పడతారు. కానీ చుట్టుపక్కల వెళ్ళే వెహికల్స్ అన్నీ కూడా వాటి స్పీడ్లో అయితే వెళ్తూనే ఉంటాయి. అరే ఈ బస్సు ఆగిపోయింది, మనం కూడా ఆగిపోవాలి అని అయితే ఆగిపోవు. అలాగే మన భూమి కూడా సడన్గా ఆగిపోతే బయట ఉన్నవన్నీ కూడా బాగానే ఉంటాయి, లోపలే గందరగోళం అవుతుంది. మనుషులు, చెట్లు, బిల్డింగ్స్ అండ్ అలాగే ఎక్సెట్రా అన్నీ కూడా 1600 కిలోమీటర్ స్పీడ్తో అయితే విసిరేసినట్లే వెళ్ళి పడిపోతాయి. అండ్ దీనికి కారణం వార్షి ఆఫ్ మోషన్. సో ఫైనల్గా చెప్పొచ్చేది ఏంటంటే మన భూమి అయితే తిరగడం ఆగదు, కానీ ఫ్యూచర్లో మన భూమిలో జీవించడం అయితే కష్టమవుతుంది. ఎందుకంటే మనకి ఇప్పటికే పొల్యూషన్ అనేది బాగా ఎక్కువ అవుతుంది. సో ఈ పొల్యూషన్ వల్ల భూమిపై ఉన్న ఓజోన్ లేయర్ అయితే దెబ్బతింటుంది. సో ఆ లేయర్ కనుక పూర్తిగా దెబ్బతిన్నట్లయితే సూర్యుడి నుంచి వచ్చే ఇంపాక్ట్ అయితే మనకి మామూలుగా ఉండదు. అది ఎలా అంటే ఇప్పటిదాకా మన భూమిని ఈ ఓజోన్ లేయర్ అయితే సూర్యుడి నుంచి వచ్చే కాంతి కిరణాలు డైరెక్ట్గా మన భూమిపై పడకుండా కాపాడాయి. కానీ ఆ ఓజోన్ లేయర్ కనుక పూర్తిగా తొలగిపోయినట్లయితే ఆ కాంతి కిరణాలు డైరెక్ట్గా మన భూమిపైన పడతాయి. సో దానివల్ల అయితే మనకైతే హ్యూమన్స్కి అయితే అలర్జీ లాంటివి అండ్ అలాగే వింత వింత జబ్బులు, రోగాలు అన్నీ కూడా వస్తాయి. వ్యవసాయం చేయడానికి పంట భూములు ఏవి కూడా పనిచేయవు. ఇంకా చాలా ఉన్నాయి ఈ కాంతి కిరణాలు డైరెక్ట్గా మన భూమిపై పడడం వల్ల. సో ఇది గైస్ మన వీడియో. సో వీడియో అయితే మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మర్చిపోకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి అయితే షేర్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ అలాగే మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకొని బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్ చేసుకోండి.